కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. నీ ప్రజలని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీయుల పక్షముగా మీరుండి వారి విరోధులను ఎదిరించిన దేవుడవు, వారి విరోధులకు శిక్షను అనుగ్రహించిన దేవుడవు, వారి వద్ద నుండి వారు పారిపోవునట్లుగా చేసే దేవుడవు స్వామి. తండ్రి, ఈ రోజున మీ పిల్లలంగా మేముంటున్నాం. దయచేసి ఇజ్రాయేలీయుల కంటే గొప్పవారినిగా మమ్మల్ని చేశారు తండ్రి. వారు విశ్వాసము ద్వారా మిమ్మల్ని అంగీకరించారు. మమ్మలను మీ రక్తముతో కొని కడిగి శుద్ధీకరించి పవిత్రపరిచారు. ఎంతో గొప్ప ఆధిక్యత మాకుంది తండ్రి. ఈ గొప్ప ఆధిక్యతను పురస్కరించుకొని తండ్రి, మేము గొప్పవారం, మీ బిడ్డలం. లోకంలో ఉన్న సమాజము ప్రజల కంటే చాలా గొప్పవారం. ఆ గొప్పతనాన్ని ఎరిగి జీవించటానికి మాలో ఒక్కొక్కరికి మీరు దయచేయండి తండ్రి. ఆ గొప్ప మార్పు ప్రతి వారిలో కూడా కనిపించాలి. ఆ రీతిగా మా ప్రియ తండ్రి, ప్రతి వారిని దేవుడు ముక్కుకు గాలము తగిలించి శత్రువులను వెనక్కి లాగిపోయినట్టు లాక్కొని పోయినట్టుగా మమ్మల్ని లా వారి శత్రువులను లాగివేశారు. మా మా కొరకు కూడా ప్రభా మీరు సహాయం చేసి నాయన, శత్రువులు ఎంతోమంది బిడ్డల్ని పీడిస్తున్నారు. వారి ముక్కునకు గాలం వేసి వెనక్కి లాగి మీ బిడ్డల్ని రక్షించండి, రక్షించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూలై మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇరవైవ అధ్యాయంలో చెప్పబడిన మాటలు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు గనుక ఇక బ్రతకవు, కాబట్టి నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా అని వాక్యంలో రాయబడింది. హిజ్కియా రాజుకు మరణకరమైన వ్యాధి ఒకటి సంక్రమించాది. ఆ వ్యాధితో అతడు సతమతమవుతూ ఉన్నాడు. అయితే దేవుని ప్రవక్త అయిన యెషయా ఆయన దగ్గరకొచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. నీవు మరణమైపోతావు, నీ ఇంటిని నీవు చక్కబెట్టుకోవాలి అని చెప్పాడు. ప్రియులరా, గమనించాలి. ఈ రోజున చాలామంది రకరకాలైన జబ్బులతో బాధపడుతూ ఉన్నారు. ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, రకరకాలైన మరణకరమైన వ్యాధులతో బాధపడే వారితో ప్రవక్త చెప్పు మాట ఏమిటి అంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది. అతని దగ్గరికి ప్రవక్త యెషయా వెళ్ళి నీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పాడు. ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి. నీ ఇంటిని చక్కబెట్టుకోమంటే దాని అర్థం, చాలామంది వారి ఇంటిని చక్కబెట్టుకోరు, వేరే ఇంటిని గురించి మాట్లాడుతూ ఉంటారు. తమ సమస్యల్ని గురించి పట్టించుకోరు, వేరే వాళ్ళ సమస్యల గురించి వారిని తక్కువగా మాట్లాడడము, వారిని కించపరచడము, హేళన చేయడము, ఇవన్నీ కూడా చాలామంది చేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. నీవు స్వస్థపరచబడటానికి మార్గము ఒక్కటే, అదేమిటంటే నీ ఇంటిని చక్కబెట్టుకో. ఈ ఉదయకాలమందు ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, ప్రభా నా ఇంటిని చక్కబెట్టుకోవటానికి నాకు సహాయం చేయి. ఒకటి, మనము లోకంలో నివసిస్తున్న ఇల్లు. రెండవది, ప్రభు మనలో నివసించటానికి ఉన్న ఇల్లు. ప్రభు మనలో నివసించటానికి ఆయన ఏర్పాటు చేసిన ఇంటిని గురించి చెప్పబడింది. ఏమనో తెలుసా? నీ హృదయమే నా ఆలయమని ప్రభు చెప్పాడు. నా ఇంటిని మీరు పాడు చేస్తే నేను మిమ్మల్ని నాశనం చేస్తానని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి హృదయాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రవక్త యెషయా ద్వారా హిజ్కియాకు వర్తమానాన్ని దేవుడు పంపించాడు. ఈ రోజున ఎంతోమంది దైవ సేవకులు దేవుడు మనలో నివసించే ఆ దేవాలయాన్ని, హృదయము అనేటటువంటి దాన్ని బాగు చేసుకోవాలని ఎంతోమంది దైవ సేవకులు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. చాలామంది బిడ్డలు వారి హృదయ స్థితిని మార్చుకుంటున్నారు. కొంతమంది బిడ్డలు ఆ హృదయాన్ని కఠినం చేసుకొని హృదయాన్ని మార్చుకోవడం లేదు. దేవుడు నివసించే ఆ హృదయంలోకి ఏవేవో పనికిరానివన్నీ కూడా ఆ హృదయంలోకి వెళ్ళిపోయాయి. ఆ హృదయం ఆ రీతిగా దేవునికి దూరం అవుతూ వస్తుంది.
అసలు హృదయంలో నుండి ఏమొస్తాయి, ఏముంటాయి అని మనము అనుకోవచ్చు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి, మనుష్యుని లోపల నుండి బయలు వెల్లునది మనిషిని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనమును, నరహత్యలను, వ్యభిచారమును, ఆ తర్వాత లోభములను, చెడుతనములను, ప్రకృ కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వస్తాయి. ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయటికి వెళ్ళి మనిషిని అపవిత్రపరుస్తూ ఉంటాయి, మనిషిని చెడిపివేస్తూ ఉంటాయి. అందుకని ప్రభుల వారు అంటున్నారు, నీ ఇంటిని చక్కబెట్టుకో. ప్రియులారా, ఆ మాట ప్రవక్త గారు చెప్పి వెళ్ళిపోయారు. ఈరోజున నా మనవి బాగా గమనించాలి. హృదయము దేవుని ఆలయము కాబట్టి దాన్ని మనము చక్కబెట్టుకోవాలి. ఒకటి, ప్రవక్త అయినటువంటి ఆ ఆ యొక్క యెషయా అతనికి సెలవిచ్చినట్టుగా ఎంతోమంది బోధకులు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఎన్నో తప్పితాలు మనలో తెలుస్తూ ఉంటాయి. అక్కడే మోకరించి, ప్రభువా నన్ను క్షమించండి అని చెప్పి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత మనలో ఇవేవైనా ఉన్నాయేమో తెలుసుకొని వాటిని వదిలిపెట్టాలి. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో చెప్పబడింది కదా, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, కామజారత్వములు, దొంగతనములను, దొంగతన దొంగతనాలు సారీ నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనము, కృత్రిమము, కామ వికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము, ఇవన్నీ కూడాను. దయచేసి గమనించాల్సింది, వీటిలో ఏ ఒక్కటి మనలో ఉన్నా ప్రభు మనలోకి రాలేడు. వీటన్నింటిని కూడా మనలో నుండి ప్రక్కకు తొలగించాలి. దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం. ప్రియులారా, ఇలాంటివి మనము కలిగి మనలో ఇలాంటివి కలిగి ఉన్న ఎడల ప్రభు మన హృదయంలో ఎలాగ నివసించగలడు? అందుకని ప్రభుల వారు ప్రవక్త అయిన యెషయా ద్వారా హిజ్కియా రాజుతో అంటున్నాడు, నీ ఇంటిని చక్కబెట్టుకో. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, దేవుని పిల్లలుగా ఒకవేళ మీ ఇంటిని, మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు, ఆ కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, చక్కబెట్టుకోవడం అంటే కుటుంబంలో ప్రార్థన, వాక్యము, కుటుంబం అంతా సహవాసానికి వెళ్ళడము, ఈ కార్యక్రమాలన్నీ మీరు చక్కబెట్టినట్టుగా ఉండాలి. ఆ రీతిగా మీరు చేసి దేవుని నామాన్ని మహిమపరచచ్చు, దేవుని నామాన్ని ఘనపరచచ్చు. దేవుడు మిమ్మల్ని అత్యధికముగా దీవించును గాక. ఆమెన్. ఆమెన్.